హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు Sathish M Maddela వచ్చేసి మన రైడర్గా స్ప్లెండర్ బైక్ పై నుంచి రైడర్గా హైదరాబాద్ అంటే మన తెలంగాణ నుంచి మన భారతదేశం మొత్తం ఇండియా టోటల్ రైడర్గా స్టార్ట్ చేస్తున్నాడు. కమింగ్ సూన్ వీడియోస్ అందరు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్క వీడియో కూడా మీకు ఆటోమేటిక్గా నచ్చే విధంగా, మీకు కంఫర్టబుల్గా. కొంతమంది మాత్రం కొన్ని వీడియోలు తీస్తారు, కొన్ని వీడియోలు తీసిన దాంట్లో కొన్ని మిస్ అవుతుంటాయి. కొందరికి అనిపిస్తుంది పల్లెటూర్లలో గిట్ల ఎట్లుంటుంది, గట్ల ఎట్లుంటుంది అని చెప్పేసి. సో కొన్ని ప్లేస్లలోనేమో గుడ్లు అవి ఇవి ఉంటాయి, మందిర్లు. సో అవన్నిటిని గిట్టంగా క్లారిటీగా పర్ఫెక్ట్గా మీకు ప్రూఫ్ చేయడానికి సోలో పర్ఫార్మెన్స్తోని ఓన్లీ చిన్న స్ప్లెండర్ బైక్ మీద రైడింగ్ స్టార్ట్ చేయబోతున్నాడు మీ Sathish Maddela. Please subscribe, like, share.